విశాఖ పెందుర్తి సుజాతనగర్ అపార్ట్మెంట్లో అగ్ని ప్రమాదం ఎగసిపడుతున్న మంటలు అదుపు చేస్తున్న అగ్నిమాపక సిబ్బంది. సుజాతనగర్ గొల్లివిల్లి వానిపాలెం ప్రశాంతి నిలయం అపార్ట్మెంట్లో 5వ అంతస్తు ఫ్లాట్లో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఇక సమాచారం తెలుసుకున్న అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకొని మంటలను అదుపు చేస్తున్నారు.
లేదు, ఆ అబ్బాయి చెప్పాడండి. పిల్లలు ఇద్దరు పడుకుండిపోయారు.
ఏ ఫ్లోర్ అండి?
Second floor.
Second ఇది. ఇప్పుడు కరెంట్ మెయిన్ ఆపాను, నేను వెళ్ళి ఆపాను. అందుకే బయటకు వచ్చాను. నాకు అసలు రావడం
ఫోర్త్ ఫ్లోర్ లో ఉన్నారు కానీ ఆయన మరి పెరాలసిస్ పేషెంట్ అండి. ఆ అబ్బాయి చెప్పాడండి వాళ్ళకి.
కాదు, తెల్లారి కూడా వచ్చిందంటారా?
లేదు.
చెల్లెలు చెప్పారు ఫైర్ వచ్చింది, ఆపారు కూడా, మళ్ళీ వచ్చింది అన్నారు.
ఈరోజు ఏమి రాలేదమ్మా, ఈరోజు ఫైరింగ్ ఏం రాలేదు.
లేదు, ఎవరు లేరా? ఎవరు లేరు అక్కడ.
అసలు ఏంటుంది కాళ్ళకి అసలు అర్థం.